Giri Astro channel మరియు సృష్టి ఆస్ట్రో ఛానల్ చూస్తున్న దేశ విదేశాల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి నా కృతజ్ఞతలు. ఒకసారి మరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్ అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు వస్తున్నా లేవో ఒకసారి ప్లీజ్ చెక్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే ఈరోజు నేను మీకు మే మేషరాశి మాసఫలాలు చెప్పబోతున్నాను. మేలో గురు యొక్క బలం మేషరాశి వారికి కొద్దిగా పెరుగుతుంది. ఈ మేషరాశి వారికి గోచారంలో గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి మారడం వల్ల ఈ యొక్క మాసం అంతా గురువు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారికి కార్యజయం, అలాగే వివాహం కాని వారికి వివాహ సిద్ధి, రాజకీయం వారికి పదవుల లబ్ధి, విజయం, పదవుల లబ్ధి, ఎన్నికల్లో ఇప్పుడు పోటీ చేస్తున్న వారికి విజయాలు లభిస్తాయి. అలాగే విద్యార్థులకు ఉత్తమ భవిష్యత్తు ఉంటుంది. సామాజికంగా మీకు మంచి పేరు వస్తుంది. మీ యొక్క మాటకి విలువ పెరుగుతుంది. ధనం రావాల్సిన ధనం ఏదో మీకు ఏదో ఉందో గతంలో ఆ డబ్బు కూడా మీకు అనా పైసలతో సహా మీకు చెల్లుబాటు అవుతుంది. చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో లాభం అభివృద్ధి ఉంటుంది. అలాగే కుటుంబంలో శుభకార్యం చేస్తారు. శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఈ మాసం విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంకా సమాజంలో మీ యొక్క గుర్తింపు, గౌరవం పెరుగుతాయి. ఇంట్లో ఒక శుభవార్తపై చర్చిస్తారు. మంచి వార్త శ్రవణం. అలాగే మీకు శుక్రుడు మీ యొక్క జన్మరాశికి పద్దెనిమిదో తారీఖు వస్తాడు. ఏది మనకి ఈ పద్దెనిమిదో తారీఖు శుక్రుడు మీ రాశిలోకి ప్రవేశించడం వల్ల మీ రాశి నుంచి వృషభ రాశికి వెళ్తాడు. ఈ శుక్రుడు కూడా మీకు అన్ని విధాల శుభం చేస్తాడు. వ్యాపార అభివృద్ధి ఇస్తాడు. వివాహితులకి సంతానాన్ని ఇస్తాడు. మ్యారేజ్ కాని వారికి వివాహ యోగాన్ని, విదేశీయానాన్ని మరియు ధన వస్తు వాహనాలను కూడా ఈ శుక్రుడు మీకు ఈ మాసంలో అందివ్వబోతున్నాడు. విదేశీయానానికి కూడా ఈ మాసం మేషరాశి వారికి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. సో గురుడు మటుకు మీకు అన్ని విధాల ఈ మాసం అభివృద్ధి చేయడానికి రెడీగా ఉన్నాడు. అన్నీ మీకు శుభం జరుగుతాయి. గృహం, వాహనం కొనుగోలు చేయాలనుకుంటున్న మీ యొక్క కల నెరవేరబోతుంది ఈ మాసం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని నన్ను ఫోన్లో సంప్రదించవచ్చు. Thank you.